కు స్వాగతం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కోంపల్లి నారాయణ సిబిఎస్ఈ పాఠశాలలో ఘనంగా వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోంపల్లి ఈ కిడ్ ఓ హెడ్ శ్రవంతి సాఫ్ట్ స్కిల్ అండ్ డి వేదావతి ఏజీఎం పురుషోత్తం రెడ్డి ప్రిన్సిపాల్ భార్గవి తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్ రాక్స్ స్టూడెంట్స్ రేడియో స్టేషన్ ఈ కిడ్జ్ ద్వారా బాలబాలికలు కృష్ణ మరియు గోపిక వేషధారణలో అందరినీ ఎంతో ఉత్తేజపరిచారు శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి జీవిత చరిత్రతో పాటు విద్యార్థులు డాన్స్ చేసి అందరినీ ఆనందింపజేశారు ఈ కార్యక్రమంలో ఏఓ గంగాధర్ ఈ కిడ్జ్ కోఆర్డినేటర్ అంబికా ఈ కిడ్జ్ టీచర్స్ విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు